ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం నవంబర్ నెల మాస ఫలితాలు ఏ ఏ రాసులకి ఎలా ఉన్నాయి, ఏ ఏ నక్షత్రాల వారికి ఎలా ఉండబోతున్నాయి, శుభాశుభ ఫలితాలు ద్వితీయార్థంలోనూ ప్రథమార్థంలోనూ ఎలా ఉంటాయి, ఆ గ్రహాల యొక్క చలనం ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు వివరంగా పరిహారాలతో సూచనలతో సహా మనం తెలుసుకుందాము. ఇవి గోచార ఫలితాలు కాబట్టి అందరికీ సంబంధించినవిగా ఉంటాయి. కాబట్టి మీరు ఈ గ్రహాల యొక్క చలనాలు అంటే మనకి ద్వితీయార్థము ప్రథమార్థము ఏమిటండి అని మీరు అనుకోవచ్చు. అంటే ద్వితీయార్థం అంటే మాసంలో రెండు భాగాలన్నమాట. ఈ గ్రహాలు తిరిగే విధానాన్ని బట్టి మనకి ప్రథమార్థంలో కొన్ని గ్రహాలు మంచి చేస్తాయి, ద్వితీయార్థంలో కొన్ని గ్రహాలు మంచి చేస్తాయి. అంటే శుభాశుభ ఫలితాలు మనకి మారుతూ ఉంటాయన్నమాట. ప్రథమార్థంలో ఒకలాగా, ద్వితీయార్థం దగ్గరికి వచ్చేటప్పటికి ఒకలాగా మారుతూ ఉంటాయి. కాబట్టి దీన్ని మీరు పరిశీలించవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు కర్కాటక రాశి గురించి ఎలా ఉంది చూద్దాం. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3 పాదాలుగా చెప్పడం జరిగింది. అయితే ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి కొంత గడ్డు కాలం ఉన్నది, నడుస్తోంది. కాబట్టి అనుకున్న పనులు సమయానికి పూర్తి కాకపోయినా, ప్రథమార్థంలో మీకు సమయానికి పూర్తి కాకపోయినా దాని గురించి మీరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. నిరాశ మాత్రం పడకండి. ఎందుకు అంటే మనకి ప్రథమార్థంలో ఇటువంటి సమస్యలు వచ్చినా ద్వితీయార్థంలో ఈ గ్రహాల చలనాన్ని బట్టి మీ మీ గ్రహాల యొక్క ఫలితాలు కూడా మారతాయి. కాబట్టి నిరాశ చెందొద్దు అనేది చెప్పడం జరిగింది. అయితే ఆర్థిక విషయాలు ప్రథమార్థంలో కొంచెం అంతంత మాత్రంగా ఉంటాయి. వెంటనే చేతికి వచ్చేసే అంత అవకాశం లేకపోయినా ఉన్నదానికి లోటు లేకుండా నాలుగు వైపుల నుంచి మీకు సమయానికి తగ్గట్టు ఆ అవసరానికి తగ్గట్టుగా మీకు ధనం అందుబాటులోకి వస్తుంది. సోదరవర్గం నుంచి, బంధువర్గం నుంచి మీకు సహాయ సహకారాలు, సలహాలు అందుబాటులోకి వస్తాయి. తదుపరి మీ ఇంట్లో అన్యోన్యమైన అనుకూలమైన వాతావరణం మీ దంపతుల మధ్య కానీ, లేదా అన్నదమ్ముల మధ్య కానీ, లేదా తల్లిదండ్రులు బంధువుల మధ్య కానీ మంచి అనుకూలమైన వాతావరణం ఈ మాసంలో మీకు కనబడుతోంది. అయితే ఒక చిన్న విసుగు కలిగించే ఏమిటంటే చేసిన పనే చేసి చేసిన పనే చేసి చేయవలసి రావడం అవుతుంది. ఎందువల్ల అంటే గ్రహాల అనుకూలత ప్రథమార్థంలో మీకు అంతగా కలిసి రాకపోవడం వల్ల ఒకే పనిని 2-3 సార్లు చేయవలసి రావడం జరుగుతుంది. కాబట్టి దాని గురించి మీరు చింతపడకండి. దాన్ని ద్వితీయార్థంలో ఇది మీకు అనుకూలంగా అయ్యే అవకాశం కనబడుతోంది కాబట్టి చింతపడకండి. తరువాత ఇంట్లో శుభకార్యాలు చేసే అవకాశం కనబడుతోంది. దానికి తగ్గట్టుగా మీకు ధనం ఆ సమయానికి ఏదో రకంగా మీకు అందుబాటులోకి వస్తుంది. అయ్యో ధనం లేదు, నేను శుభకార్యాలు ఎలా చేయాలి అనే మీకు వ్యాకులత లేకుండా ఆ సమయానికి, ఆ సందర్భానికి, ఆ శుభకార్యానికి మీకు ధనం అందుబాటులోకి వచ్చేస్తుంది. అయితే సంతాన పరంగా కొంచెం మీకు చింత కలిగే అవకాశం కనబడుతోంది కాబట్టి ప్రథమార్థంలో మీరు ఆ చింతని కొంచెం దూరం పెట్టండి. ఎందుకు అంటే సంతానపరంగా ఒడిదుడుకులు అనేది ప్రతి దీనికి సహజమే కాబట్టి అది తీవ్రంగా పరిగణించి దాని గురించి ఏదో మీరు బాధపడవలసిన పని లేదు. అది గ్రహాల యొక్క చిన్న చిన్న ఒడిదుడుకులు కాబట్టి ద్వితీయార్థంలో మీరు దాని నుంచి బయటపడే అవకాశం కనబడుతోంది. తర్వాత కోర్టు వ్యవహారాల్లో కనుక మీరు ఏదైనా కొత్తగా కోర్టు వ్యవహారాల్లోకి వెడదామని అనుకున్నా, భూమికి సంబంధించిన తగాదాలు కానీ భూమికి సంబంధించిన ఏవైనా విషయాలు ఉంటే కనుక కోర్టు దాకా లాక్కుండా సమన్వయంతో సమయస్ఫూర్తితో చక్కబెట్టుకోవడమే మంచి శ్రేష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మరొకటి ఏంటంటే గతంలో ఏదైనా కోర్టు వ్యవహారాల్లో కనుక మీరు చిక్కుకున్నట్టయితే ఈ మాసం ద్వితీయార్థంలో మీరు దాని నుంచి బయటపడే అవకాశం కనబడుతోంది. మతపరమైన విషయాల్లో మీరు పాల్గొంటే కనుక తగు జాగ్రత్త తీసుకుని మరీ పాల్గొనవలసిందిగా సూచన చెప్పడం జరిగింది. మీరు మాటని ఈ మాసంలో కొంచెం ఆచితూచి చేసుకుంటే ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడొద్దు, ఎక్కడ మాట్లాడాలి అనేది కొంచెం మీరు సమయానికి తగ్గట్టుగా చూసుకున్నట్టయితే మీకు ఎటువంటి చిక్కుల్లోనూ పడకుండా ఉంటారు. తరువాత శత్రువుల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. ఇదేంటి శత్రువుల నుంచి సహాయ సహకారాలు అందుతాయా అని మీకు అనుమానం రావచ్చు. ఎందుకు అంటే శత్రువులు మీకు మిత్రులుగా మారే అవకాశం కనబడుతోంది కాబట్టి వారు మీ మంచితనాన్ని గ్రహించి మిత్రులుగా మారి మీకు సహాయాన్ని చేసే అవకాశం కనబడుతోంది. మిత్రులతో తగు జాగ్రత్త పాటించండి. వాళ్ళు శత్రువులుగా మారకుండా తగిన జాగ్రత్త సంయమనం పాటించండి. అయితే ఏదైనా వృత్తి వ్యాపారాల్లో కనుక అంటే మీరు పెట్టుబడి పెట్టాలి తప్పదు, లేదా భాగస్వామ్య వ్యాపారం చేయాలి తప్పదు అని అనుకుంటే కనుక ఈ మాసంలో ప్రథమార్థంలో మీరు ఆగిపోయి ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే మంచి భాగస్వామిని ఈ ప్రథమార్థంలో మీరు ఎవరిని భాగస్వామ్యంగా చేసుకోవాలి అనేది ఒక ప్లాన్ ప్రణాళిక వేసుకుని ద్వితీయార్థంలో కనుక మీరు వారితో ఒప్పందాలు కుదుర్చుకుంటే కనుక విశేషమైన లాభాలు మీకు దక్కుతాయి. అయితే పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో మీ నక్షత్రానికి అనుకూలమైన తిథివార నక్షత్రాలు చూసుకుని దానికి తగ్గట్టుగా మీరు ప్రయత్నం చేస్తే విశేషమైన లాభాలు వస్తాయి. షేర్స్లో కానీ లేదా చిట్ ఫండ్స్లో కానీ లేదా ఇంకా ఏదైనా సరే పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నది కనుక చేస్తే కనుక ఈ నియమాలు పాటించుకోండి. తరువాత మార్కెటింగ్ రంగం వారు కానీ లేదా రియల్ ఎస్టేట్ రంగం వారికి కానీ ఈ మాసంలో ద్వితీయార్థంలో మంచి అనుకున్న దానికన్నా ఎక్కువగా మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంది. టార్గెట్లు మీరు ఫిక్స్ చేసుకోవచ్చు. ప్రథమార్థంలో మీరు యోచన చేయండి, ఒక ప్రణాళిక వేసుకోండి, ఎలాంటి టార్గెట్లు పెట్టుకోవాలి, ఏం చేయాలి అని ఒక ఆలోచన పెట్టుకుని అప్పుడు దానికి తగ్గట్టుగా ద్వితీయార్థంలో కనుక మీరు టార్గెట్స్ ఫిక్స్ చేసుకుంటే కనుక ఇంకా మీకు తిరిగే లేదు, మంచి అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత వ్యవసాయదారులకు కొద్దింత ఒక పంట నష్టము వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొత్తగా పంటలో మీరు ఎక్కువ అప్పు చేయకుండా ఉన్నదాంతో సర్దుబాటు చేసుకోవాలి ఈ మాసమంతా. ప్రభుత్వం నుంచి మీకు సహాయ సహకారాలు మీరు అనుకున్న సమయానికైతే అందుబాటులోకి రాదు. తర్వాత మీరు ఊహించనంత లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది కాబట్టి వ్యవసాయదారులు నిరాశ పడవద్దు అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మీరే దేశానికి వెన్నెముక కాబట్టి మీరు నిరాశ పడకండి, మీకు అన్నీ మంచిగానే జరుగుతుంది. అయితే పౌల్ట్రీ రంగం వారికి, నర్సరీ రంగం వారికి చెప్పదగిన సూచన ఏంటంటే కొత్తగా మీరు ఏది చెయ్యకండి, ఉన్నదాంతోనే ఈ మాసం నడిపించండి. తదుపరి మాసంలో చూద్దాము. పాత అప్పులు ఏవైనా ఉంటే ఈ మాసంలో తీర్చేస్తారు. కొత్త అప్పుల కోసం మాత్రం ఈ మాసంలో ప్రయత్నాలు చేయకండి. తరువాత ఈ రాశిలో ఉండే అన్ని రంగాల వారికి, అంటే రాజకీయ రంగం వారికి, ఉద్యోగస్తులకి ఎలా ఉంది అంటే రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కొత్తగా మీరు రాజకీయ రంగంలోకి చేరాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రథమార్థం నుంచి కనుక మీరు ప్రయత్నం మొదలు పెడితే కనుక సక్సెస్ సాధిస్తారు, మీరు అనుకున్న పదవిని పొందగలుగుతారు. అయితే ఆ గతంలో రాజకీయ రంగంలో ఉన్నవారు మీరు ప్రజలకి కానీ అధిష్టానికి కానీ ఏమైనా మాట ఇచ్చి ఉంటే ఆ మాటను కనుక మీరు నిలబెట్టుకున్నట్టయితే ఇంకా మీకు తిరిగే లేదు. మీకు మంచి మంచి ఓట్లతో ప్రజల అభిమానాన్ని చూరగొనే అవకాశం కనబడుతోంది. ఉన్న పదవి నుంచి పెద్ద పదవికి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు ఎలా ఉంది అంటే వీరి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. కొంచెం ఆరోగ్య భంగం కలిగే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్త తీసుకోండి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. ఏదైనా సరే మిమ్మల్ని సలహా అడిగితేనే తప్ప అడగకుండా సలహా ఇవ్వద్దు. ఎందుకంటే మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉంది. ఏ రంగంలో ఉన్న స్త్రీలకైనా, ఇంట్లో వారికైనా, ఉద్యోగస్తులకైనా, వ్యాపారస్తులకైనా, పదవుల్లో ఉన్నవారికైనా కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే మాట్లాడేటప్పుడు అంటే పబ్లిక్లో మీరు మాట్లాడేటప్పుడు కానీ, లేదా మీ ఉద్యోగంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, మీరున్న రంగంలో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచించి మాట్లాడవలసిందిగా చెప్పడం జరిగింది. లేకపోతే లేనిపోయిన కొత్త చిక్కులు వచ్చే అవకాశం ఉంది. తరువాత ఏంటంటే మీరు అంటే శని దశలో ఉన్నారు కాబట్టి శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకోండి. శని త్రయోదశి నాడు తైలాభిషేకం చేసుకోండి. ప్రతి శనివారము శనివార నియమాలు పాటించండి. ఈ రాశిలో ఉండే ప్రతి స్త్రీలు అంటే ఈ రాశిలో ఉన్న 3 నక్షత్రాల్లో ఉండే స్త్రీలు ఈ సూచన పాటించాలి. ఇది అందరికీ కామన్గా చెప్పే సూచన అనమాట. తర్వాత గోమాతకి ఏదైనా ఒక రోజు వెళ్ళి, ఒక రోజో ఒక వారం రోజులో మీ అనుకూలతను బట్టి గ్రాసం మీ చేత్తోనే తినిపించండి. అక్కడ పెట్టేసి వచ్చేయడం కాకుండా మీరు మీ చేత్తో తినిపించవలసిందిగా సూచన. అయితే ఇప్పుడు నక్షత్రాల వారీగా ఎలా ఉంది చూడబోదాం. పునర్వసు నక్షత్రం వాళ్ళు పెద్దలకు పండితులకు సన్మానం చేయడం కానీ, వారికి ఏదైనా బహుమతి ఇవ్వడం కానీ చేసినట్టయితే వారి ఆశీస్సులు పొందితే మీకు ఏవైనా అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి. పెద్దల ఆశీస్సులతో జరగని పని ఏదీ ఉండదండి. వారి ఆశీస్సులు చాలా విలువైనవి అన్నమాట. అయితే గురువార నియమాలు పాటించుకుంటూ గురు దర్శనం చేసుకుంటే మీ గురువులు కానీ, లేదా గురు సమానులైన వాళ్ళకు కానీ, లేదా గురు దేవాలయాలకు కానీ వెళ్ళి కనుక గురువార నియమాలు పాటించుకుని గురు దర్శనం చేసుకుని అక్కడ మీరు పేదవాళ్ళకి ఒక 5గురికి తక్కువ కాకుండా ఏదైనా దానం ఇవ్వండి. అన్నదానం కానీ వస్త్రదానం కానీ. అందులో కార్తీక మాసం చాలా విశేషమైన రోజులు కాబట్టి ఏ దానం చేసినా సరే మీకు దానికి సంబంధించిన అడ్డంకులు కానీ దోషాలు కానీ ఉంటే పోతాయండి. తరువాత గురువార నియమాలు పాటించేటప్పుడు ఏకభుక్తం చెప్పదగిన సూచన. ఒకరోజు ఒక పూట మాత్రమే మీరు భోజనం చేసి తదుపరి అంటే సాయంత్రం ప్రదోష వేళ ఫలాన్ని ఏదైనా పండుని ఆహారంగా తీసుకోవాలి. తర్వాత పుష్యమి నక్షత్రం వాళ్ళు అనాథలకు వృద్ధులకు సహాయ సహకారాలు ఇవ్వాలి. మీకు తోచినంత అనాథాశ్రమాలకు కానీ వృద్ధాశ్రమాలకు కానీ వెళ్ళి అక్కడ మీరు వస్త్రదానము లేదా అంటే ధనము లేదా అంటే ఏదైనా దానము కనుక చేసుకున్నట్టయితే ఆ గురువు యొక్క కృప వల్ల గురుగ్రహ సంబంధిత దోషాలు ఏమైనా ఉంటే కనుక అవి పోతాయన్నమాట. అందులో కార్తీక మాసం విశేషమైన ఫలితం దక్కుతుంది. తరువాత శనివారం నాడు ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళు రావి చెట్టు చుట్టూ 27 ప్రదక్షిణలు కంపల్సరీగా చెయ్యాలి. ప్రదక్షిణాలు చేస్తూ ఆ తీపి ద్రవాన్ని అంటే పంచదార కానీ బెల్లం కానీ కలిపిన ద్రవాన్ని చెట్టు మొదట్లో పోస్తూ 27 ప్రదక్షిణాలు చేసుకోండి. ప్రదక్షిణం చేస్తూ ఓం వృక్షరాజాయతే నమః అనే మంత్రాన్ని చదువుతూ తిరగండి. తర్వాత ఏదైనా ఒక తీపి పదార్థం కానీ లేదా ఒక రవ్వ అంటే బొంబాయి రవ్వ లాంటిది అక్కడ ఉన్న చీమలకి అక్కడ ఉన్న జీవజాలానికి మీరు మీ చేత్తో పెట్టగలిగితే వాటి యొక్క ఫలితం వల్ల మీకున్న అడ్డంకులు తొలగిపోతాయి. తదుపరి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు. ఆశ్లేష నక్షత్రం వారికి బుధవార నియమాలు చెప్పదగిన సూచన. బుధవారం నాడు ఆకుకూరలు అంటే ఈ మాసంలో వచ్చే ప్రతి బుధవారం నాడు ఆకుకూరలను మీరు ఆహారంలో తప్పనిసరిగా తీసుకోవాలి. అది మాత్రం ప్రత్యేకమైన ప్రత్యేకమైన సూచన, దీన్ని ఉల్లంఘించవద్దు. తదుపరి బుధవారం నాడు వినాయకుడికి గరికమాలను సమర్పించండి. లేదు వినాయకుడికి గుళ్ళో ప్రదక్షిణాలు చేసుకోండి. వినాయకుడికి ఇష్టమైన గుడము అంటే బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇంట్లో అయినా దేవాలయంలోనైనా సరే ఈ బుధవార నియమాలు గణపతికి ఇష్టమైనట్టుగా చేసుకుంటే ఆయనకి సంబంధించిన అంటే మనకి ఏ పనిలోనైనా విఘ్నాలు జరుగుతూ ఉంటాయి కదా, ఆ విఘ్నాలు తొలగాలి అంటే మనం గణపతికి ప్రత్యేకంగా చేసుకోవాలన్నమాట. ఇవి ఈ మాసాల్లో ఈ రాశి వారికి చెప్పదగిన సూచనలు, పరిహారాలు, నియమాలు. అయితే ఇవి గోచార రీత్యా చెప్పడం జరిగింది కాబట్టి మీ మీ ప్రత్యేక జాతక పరిశీలనలో ఇంకా ఏమైనా పూజలు చేయాలన్నా, పరిహారాలు చేయాలన్నా, పరిష్కారాలు తెలుసుకోవాలన్నా మీ దగ్గరలో ఉన్న పండితులకు కానీ లేదా మీ దేవాలయాలకు దగ్గరలో ఉన్న దేవాలయాల్లో ఉండే పురోహితులకు కానీ మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలనకు ఇచ్చినా, లేదు నాకు చెప్పాలి, నా చేత చెప్పించుకోవాలి అని అనుకుంటే కనుక మీకు సంబంధించినటువంటి వివరాలను కనుక ఈ నెంబర్కి పంపించగలిగితే ఎవరైనా సరే, నేనైనా బయట జ్యోతిష్య పండితులైనా సరే మీ జాతకాన్ని పరిశీలన చేసి మీకు ఏవైతే పరిష్కారాలు సూచించాలి, సూచనలు చెప్పాలి అనేది వారు మీకు చెప్తారు. అవి పాటించుకుంటూ ఆయా గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరు పూర్తిగా పొందాలి అని ఆశిస్తూ నమస్తే.